హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల పథకం అనేది జనవరి 26వ తారీఖు నాటికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రారంభమైంది అని చెప్పేసి మనందరం తెలుసుకున్నాం. సో ఇప్పటి వరకు చాలామందికి చాలా గ్రామాలలో ఇంకా ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించిన లిస్టుల్లో పేర్లు వచ్చాయి తప్ప పట్టాలకి సంబంధించిన పత్రాలు మాత్రం అందించలేదని అయోమయంలో ఉన్నారు. ఈ వీడియోలో మనం ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి సంబంధించిన 5 లక్షల రూపాయలు ఖాతాలు ఎప్పుడో జమ కాబోతున్నాయి. అలాగే ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించి ప్రభుత్వం పట్టాలు ఎప్పటి నుండి అందించబోతుంది, దీంతో పాటుగా మరో 2 శుభవార్తలు తాజాగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చూడటమే కాదు, మీ తోటి వారికి కూడా సమాచారాన్ని తెలియజేయడం కోసం మీ సంబంధిత ఎవరైనా దోస్తులు మిత్రులు ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి. ఇక్కడ నాదొక ప్రశ్న, మీకు ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించిన పట్టా అందిందా అందలేదా? అందిన వాళ్ళు ఎస్ అని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, అందకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. మీరు ఒకసారి కామెంట్ సెక్షన్ బాక్స్ని చూడండి. మీ తోటి వాళ్ళకి, మీ జిల్లాలకు సంబంధించిన వాళ్ళు, మీ గ్రామంలో సంబంధించిన వాళ్ళు ఈ వీడియో కింద ఎవరైనా కామెంట్ చేశారేమో అనేది అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా అప్డేట్లకైతే వచ్చేద్దాం. సో Telangana రాష్ట్రంలో మొత్తం మొదటి విడతలో 4,50,000 ఇందిరమ్మ ఇండ్లను ప్రభుత్వం మంజూరు చేస్తామని చెప్పి ఇప్పటికీ చెప్పిందనమాట. ఇందులో 72,000 సుమారు పత్రాలను లబ్ధిదారులకు అందించిన ప్రభుత్వం మిగతా 3 లక్షలకి సంబంధించిన పత్రాలను ఇంకా ఎవరికి కూడా అందించలేదు. అయితే ఎందుకు అందించలేదనే విషయానికి వస్తే Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించి దాదాపుగా 80 లక్షల అప్లికేషన్లు వస్తే ఇందులో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కేవలం 50 లక్షల అప్లికేషన్లను మాత్రమే సర్వే చేసింది అనే సమాచారం తెలుస్తుందన్నమాట. సో ఇంకా సర్వే చేయాల్సిన 30 లక్షల పత్రాలు ఉన్న నేపథ్యంలో ఈ పథకాలు మరొక 3 రోజుల సమయం పట్టడానికి అవకాశాలు ఉన్నాయనే సమాచారం తెలుస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు, నిన్నటి అప్డేట్ మనకి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇందిరమ్మ ఇండ్ల సమీక్షలో మంత్రి పొంగులేటి గారు ఈ మంజూరుకి సంబంధించి నిర్ణయంపై ఏఐతో పూర్తి స్థాయిలో ఈ పథకాన్ని వర్తింపచేసేందుకు మొన్న జరిగిన 76వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా 4 పథకాలను ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ప్రభుత్వం మొదటి రోజు దాదాపుగా 72,000 మంది లబ్ధిదారులకు ఈ పత్రాలను అందించారనే సమాచారం చూసుకోవచ్చు. నిన్న ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు గనుల శాఖతో సమీక్ష నిర్వహించారు. ఇక్కడ విషయం ఏంటి అంటే ఉచితంగా ఇసుక, అలాగే ఐరన్, అలాగే సిమెంట్ లబ్ధిదారులకు అందించడానికి ఈ సమీక్ష నిర్వహించడం జరిగింది. సో మొత్తానికి Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల పట్టాలు లబ్ధిదారులకు ఎప్పుడు రాబోతున్నాయి అనే అంశం గురించి మాట్లాడుకున్నట్లయితే Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా 30 లక్షలకి సంబంధించిన ఇండ్ల సర్వే పెండింగ్లో ఉన్నట్లుగా తెలుస్తుంది. సుమారుగా ఈ సర్వే అనంతరమే అన్ని గ్రామాలలో ఫిబ్రవరి 2వ తారీఖు నుండి ఏదైతే ప్రభుత్వం 4 పథకాలు ప్రారంభించిందో, 4 పథకాలు, ఒకటి సాగు రైతులకు ఇచ్చే రైతు భరోసా 6,000 రూపాయలు, సాగు భూమి లేని వాళ్ళకి ఇచ్చే కూలీ భరోసా అని చెప్పేసి, ఆత్మీయ భరోసా అని చెప్పేసి 6,000 రూపాయలు, 4,50,000 ఇందిరమ్మ ఇండ్లు, ఒక్క ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు లబ్ధిదారుడి ఖాతాలోకి విడతల వారీగా ప్రభుత్వం జమ చేయనుంది. ఆ తర్వాత కొత్త రేషన్ కార్డులకు సంబంధించి సుమారుగా మార్పులు చేర్పులు, కొత్త కార్డులు మంజూరుకి సంబంధించి కూడా 1,50,000 వరకు సుమారుగా లబ్ధి పొందారు. సో ఈ పథకాలన్నింటినీ కూడా కేవలం 533 గ్రామాలలోనే 100కి 100% ప్రారంభించినట్టు తెలుస్తుంది. అంటే మండలంలో ఒక గ్రామాన్ని ఎంపిక చేసుకొని ఆ గ్రామానికి సంబంధించి మాత్రమే నిధులను ప్రభుత్వం జమ చేసినట్లుగా తెలుస్తుంది. అయితే ఇక నుండి 4 రోజుల తర్వాత అన్ని గ్రామాలలో కూడా ఈ పథకాలకి సంబంధించి ప్రభుత్వం వర్తింప చేయడానికి కార్యాచరణను సిద్ధం చేసుకుంటుంది అనే లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరిగింది. సో ఇంకే ఒక అప్డేట్ వచ్చినా మీకు తెలియజేస్తాను. గుడ్ న్యూస్ అప్డేట్స్ ఏంటివంటే మరొక అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. ఏంటి, ఎవరైతే లిస్టుల్లో పేర్లు రాలేదో వాళ్ళు దరఖాస్తు చేసుకోండి అని. ఇంకొకటి ఇసుక సరఫరాకి సంబంధించి అలాగే మెటీరియల్కి సంబంధించి ఐరన్ సిమెంట్ని కూడా ప్రస్తుతం ఉన్న ధరల కంటే, మార్కెట్ ధరల కంటే డిస్కౌంట్లోనో లేదంటే దానికంటే ఒక విధానంతోనో లబ్ధిదారులకు అందించే విధానం పైన కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపడుతుంది అనేది సందర్భంగా 2 శుభవార్తలు తెలుసుకోవచ్చు. సో ప్రస్తుతానికి ఈ అప్డేట్స్ ఉన్నాయి. ఏ ఒక్క అప్డేట్ వచ్చినా తదుపరి వీడియో ద్వారా మీకు సమాచారం మీ ముందుకు తీసుకొస్తాను. మీ తోటి వారికి షేర్ చేయండి. వీడియో కింద కామెంట్ సెక్షన్లో మీకు పట్టాలు అందాయా లేదా అనేది కామెంట్ చేయండి. ధన్యవాదాలు.